పంచాయతీలో మరి గడప గడప కార్యక్రమం జరుగుతుంది. మన ఇప్పుడు వరకు బీసీపేట, ఎస్సీపేట తిరగడం బీసీపేట, ఓసీపేట తిరగడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఎస్సీపేట మరి గడప గడప కార్యక్రమం జరుగుతుంది. మరి అత్యధికంగా స్పందన జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలపై మరి ఏ విధంగా చేశారు, అలాగే ఈరోజు చూస్తున్నాం పెన్షన్లు కానీ మూడేసి రోజులు 10 రోజులు కూడా పాపం తీసుకోకుండా పేదవాళ్ళందరూ కూడా ముసలి వాళ్ళందరూ కూడా వెళ్ళలేక ఇంటి దగ్గర ఉండి బ్యాంకుల చుట్టూ తిరగలేకపోతున్నారు. అలాగే మరి వాలంటీర్ల ద్వారా ఏ విధంగా అయితే ముందు నుంచి కార్యక్రమాలు అమ్మఒడి అయితే చేయూత అయితే మొత్తం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మరి ఏ విధంగా జరిగినాయో, ఇంకా మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి కాపు నేస్తం ఏంటి అన్నీ కూడా మరి తర్వాత బీసీలు కానీ ఎస్సీలు కానీ చేయూత రూపంలో మరి ఎక్కువ అమౌంట్ 37,000 రూపాయల వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పేదవారందరూ కూడా ఇంట్లోకే సంక్షేమ పథకాలు తెస్తూ మరి మన రాష్ట్రాన్ని భారతదేశంలోని ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరూ కూడా సమన్వయం, కులం మతం ప్రాంతం కూడా చూడకుండా అన్ని వర్గాలు కూడా సమన్వయం చేస్తున్న ఏకైక ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. అలాగే మరి అందరూ కూడా మరి ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఎంపీ రాపాక వరప్రసాద్ గారికి మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటూ మరి అందరూ ప్రజలు కూడా అత్యధిక స్పందన ఉంది. మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో 15 నుంచి 20 వేల వరకు మెజార్టీ వచ్చే విధంగా మరి అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కార్యకర్తలు, వాలంటీర్లు, నాయకులు అందరూ కూడా ప్రజలు కూడా అత్యధిక స్పందన గెలిపించి జగన్ గారి ప్రభుత్వం మళ్ళీ తీసుకురావాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, పొన్నాడ సతీష్ నాయకత్వం, కొణతాల బాలకృష్ణ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రతి గడప గడపకి మేము తిరగటం జరుగుతుంది. ప్రతి గ్రామంలో అప్పుడే దాదాపు 5 రోజులు బట్టి మేము తిరుగుతున్నాం. ఈ గ్రామంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్కి పట్టం కట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు స్పందన చూస్తే, ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం జనం చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడు నాయకులు ఇళ్ళ ముందు ఇళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళు, టీడీపీ ప్రభుత్వంలో తిరిగేవాళ్ళు, అన్నీ ఏ పథకానికైనా వాళ్ళ గేట్ల ముందు నిలబడేవాళ్ళు, పెద్ద పెద్ద గేట్ల ముందు నిలబడేవాళ్ళు. అదే జగన్మోహన్ రెడ్డి మా గేటు ముందు ప్రభుత్వాన్ని నిలబెట్టాడని ఇవాళ జనం చెప్పుకుంటున్నారు. కొంతమంది పార్టీలోకి ద్రోహం చేసిన, మా వైఎస్ఆర్ పార్టీకి ద్రోహం చేసి కొంతమంది పార్టీని వాడుకుని వెళ్ళిపోయినా ఇవాళ ఈ పటవల గ్రామంలో పార్టీకి ఏ డోకా లేదని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్.